నిఖిల్ బిగ్ బాస్ విన్నింగ్ కోసం ఎంతమంది ఎదురు చూశారో ఏమో కానీ నిఖిల్ కావ్యలు కలవాలని అంతకంటే ఎక్కువ మందే ఆశగా ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో నుంచి అడుగు బయట పెట్టిన మరుక్షణం వెళ్ళి కావ్య ముందు వాలిపోతానని బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు భారీ డైలాగులే కొట్టాడు నిఖిల్. అయితే బిగ్ బాస్ అయిపోయి దాదాపు 2 వారాలు అయిపోయింది. కానీ ఇప్పటి వరకు నిఖిల్ అన్నమాట ప్రకారం కావ్యని కలిసిందే లేదు. దీంతో నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు ఎలాగైతే ఫ్లిప్లు చేసేవాడో కావ్య విషయంలో కూడా మాట తప్పాడనే విమర్శలైతే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిఖిల్ కావ్యలు ఎదురుపడేట్టు చేసింది స్టార్మా. యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం విత్ స్టార్మా పరివార్లో న్యూ ఇయర్ స్పెషల్ షోలో సీరియల్ పరివారం వర్సెస్ బిగ్ బాస్ పరివారం అంటూ ఫిట్టింగ్ పెట్టేశారు. ఇందులో బిగ్ బాస్ కంటెస్టెంట్లు, బీబీ కంటెస్టెంట్స్ సందడి చేయగా బిగ్ బాస్ విన్నర్ నిఖిల్తో పాటు సీరియల్ యాక్టర్స్ నుంచి కావ్య కూడా వచ్చింది. ఇక వీళ్ళిద్దరికీ ఫిట్టింగ్ పెట్టడంలో ముందు నుంచి బాగా ప్రిపేర్ అయిన శ్రీముఖి సీజన్ 8 వాళ్ళు నిన్ను ఫేస్ టు ఫేస్ కలవడానికి వస్తున్నారు, నీ ప్రిపరేషన్ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతుంది. దాంతో ఇక కావ్య నో ప్రిపరేషన్ అని చెప్పేసి అనగానే ఇక శ్రీముఖి అంటే వాళ్ళకంత సీన్ లేదా అనేసి అంటుంది. ఇక అప్పుడు కావ్య అంతే కదా అని చెప్పేసి అనడంతో మధ్యలో అవినాష్ దూరి కావ్య గారు మాకంత సీన్ లేదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కావ్య కూడా ఏ నాటకాలు వద్దు వెళ్ళు అక్కడికి అంటూ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది. దెబ్బకి సైలెంట్ అయిపోతాడు అవినాష్. దీంతో శ్రీముఖి కావ్య అంటే ఏమనుకుంటివి, ఫైర్ అనుకుంటివా, వైల్డ్ ఫైరు అని చెప్పేసి డైలాగ్ అంటుంటే ఇక్కడ కావ్య వచ్చేసరికి అదంతా యాక్షన్ చేసి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే శ్రీముఖి అంతే గట్టిగా చెప్పు ఈ డైలాగ్ కావ్య, ఫస్ట్ కంటెస్టెంట్ నుంచి విన్నర్ వరకు అందరికీ వినిపించాలి అనగానే మనకి ఇక నిఖిల్ ఎంట్రీ అయితే చూపిస్తారు స్టార్మా వాళ్ళు. నిఖిల్ రాగానే ఇక శ్రీముఖి అయితే మాట్లాడడం స్టార్ట్ చేసేస్తుంది. నిఖిల్ చూస్తున్నావు కదా, ఓ పక్క బీబీ పరివారం, మరొక పక్క సీరియల్ పరివారం, చూస్తున్నావా అక్కడ ఎవరున్నారో అని అంటది. దాంతో నిఖిల్ కావ్య వైపు కళ్ళజోడు పెట్టుకొని చూస్తూ యా యా చూస్తున్నా అని చెప్పేసి అంటాడు. ఇక మన ఎడిటర్ మామైతే వాళ్ళకి వెళ్ళకే వదిలి వెళ్ళకే అంటూ సాంగ్ అయితే వేస్తారు బ్యాక్గ్రౌండ్లో. ఇక శ్రీముఖి వచ్చేసరికి నిఖిల్తో సరే ఈ సెట్లో ఉన్న వాళ్ళల్లో నీకు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అంటే ఎవరు అని చెప్పేసి నిఖిల్ని ఇరికించే ప్రయత్నం చేస్తుంది శ్రీముఖి. దాంతో నిఖిల్ అందరికీ తెలిసిందే కదా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి అనగానే అప్పుడు రోహిణి నీ నోటి నుంచి వినాలని ఉంది అని చెప్పేసి అంటుంది. ఆ టైంలో కావ్య ఆయన ఇక్కడెందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అని చెప్పేసి నిఖిల్ గాలైతే తీసేస్తుంది. ఇక ఎపిసోడ్ 77లో కావ్య గురించి పెద్ద ప్రేమ కావ్యమే చెప్పాడు నిఖిల్. తనే నా భార్య అని, తనే నా ప్రపంచమని, తను లేకపోతే ఉండలేనని, బిగ్ బాస్ అయిన వెంటనే కావ్య దగ్గరికి వెళ్తానని, తను కొట్టినా తిట్టినా పడతానని, ఎప్పటికీ తనని లవ్ చేస్తూనే ఉంటానని ఇలా భారీ డైలాగులే కొట్టాడు నిఖిల్. ఆ దెబ్బతో మనోడ్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. కావ్యని నిఖిల్ ఇంత ప్రేమిస్తున్నాడా, ఎంత మంచోడో అంటూ ఓట్లు తెగ గుద్ది పడేశారని చెప్పాలి. కానీ బిగ్ బాస్ టైటిల్ గెలిచిన తర్వాత ప్లేట్ తిప్పేశాడు. కావ్య గురించి ఎవరైనా అడిగితే అటు నుంచి కూడా ఉండాలి కదా, నేను ఫోర్స్ చేయను, నన్ను ప్రేమించే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉన్నారు అంటూ ఎప్పట్లాగే మాట దాటేశాడు నిఖిల్. ఇదే విషయం సందర్భం రావడంతో అతను ఇక్కడ చెప్పాడు. బిగ్ బాస్ హౌస్లో చెప్తాడు అని ఇచ్చి పడేసింది కావ్య. ఇక చివర్లో అయితే నిఖిల్కి ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చింది స్టార్మా. నిఖిల్ కోసం అభిమానులైతే అక్కడికి వచ్చారు, తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇక నిఖిల్ వాళ్ళ మదర్ కూడా అయితే స్టేజ్ మీదకి వస్తారు. మరి కావ్యతో నిఖిల్ తల్లి మాట్లాడిందో లేదో పూర్తి ఎపిసోడ్లో అయితే చూడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.